జాజిరెడ్డిగూడెం మండలం కొమ్మాల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. BRS పార్టీ సీనియర్ నాయకులు, సుదీర్ఘకాలం నుంచి BRS పార్టీలో కొనసాగుతున్నారు. మండల నాయకులు తాడూరి రామకోటి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
మీరు BRS పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు సార్. మీరు సీనియర్ నాయకులు, మండలంలోకి వెళ్ళి కూడా మీరు సీనియర్ నాయకులు. మీరు BRS పార్టీని బలోపేతం చేయడానికి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు సార్?
ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి ఆదేశానుసారం మేము పనిచేస్తున్నాం. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏం పనిచేస్తుందో మీకు తెలుసు. అది ఎట్లాంటి ఈ 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు ఇచ్చి ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయకుండా కేవలం అబద్ధాల మీద నడిపిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని నిలదీస్తూ దీనికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండి చేయాల్సిన ప్రతి కార్యక్రమాన్ని మేము విజయవంతంగా చేస్తున్నాం. ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. కావలసినటువంటి ప్రజలకు కావాల్సినటువంటి ప్రజలకు ఏం అందాలనో ఏవి అందట్లేవు వాటి మీద గమనిస్తున్నాం. ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమం ప్రతిపక్షంలో ఉండి చేయాల్సిన కార్యక్రమం మేము చేస్తున్నాం.
సార్, మీరు ఉప సర్పంచ్గా పనిచేస్తారు సార్, గతంలో మాజీ ఉప సర్పంచ్గా పనిచేస్తారు.
అవునండి,
మీరు ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి సంక్షేమాన్ని అందించారు సార్?
మేము డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారు ఉన్నప్పుడు మేము ఉప సర్పంచ్గా జాయిన్ అయినాం, పార్టీలో జాయిన్ అయినాము. ఆయన ఇచ్చిన నిధులతోనే మా గ్రామంలో ఇప్పటి వరకు దాదాపుగా 1 కోటి రూపాయల ఫండ్స్ మేము ఎమ్మెల్యే గారి నుంచి తీసుకురావడం జరిగింది. కోటి రూపాయల ఫండ్స్తోని దాదాపుగా గ్రామానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు మొదలు మంచినీళ్ళు, రోడ్లు, వీధి లైట్లు, ప్రైమరీగా ఏమేమి కావాలనో అవన్నీ సమకూర్చుకుంటూ మిగిలిన అడిషనల్గా పబ్లిక్ ఏం కావాలనో అవి చేసుకుంటూ వచ్చినాం.
సార్, గత 10 ఏళ్ల BRS పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు
అన్ని రకాలు జరిగింది. పబ్లిక్ రైతులకు ఏం కావాలో, ప్రైమరీగా రైతులకు ఏం కావాలనేది KCR గారు ఫస్ట్ దాన్ని ఆ దృక్పథంతోనే ప్రభుత్వాన్ని నడిపించింది. రైతులకు ఏమేం కావాలనేది రైతు బంధు ఆయన పెట్టింది, రైతు బీమా ఆయన పెట్టింది, కళ్యాణ లక్ష్మి ఆయన పెట్టింది, షాది ముబారక్ ఆయన పెట్టింది, PG to KG, KG to PG ఆయన పెట్టింది, రోడ్లు, నీళ్లు, రైతులకు కావాల్సిన కడుపు నిండా నీళ్లు, ఉచిత కరెంటు, అన్ని రకాలుగా రైతుకు ఏం కావాలో ప్రతి ఒక్కటి సమకూర్చి పెట్టిండు. అన్ని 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 రకాలుగా పూర్తి స్థాయిలో దాదాపు రైతుకు ఏం కావాలో 100కు 100% పూర్తిగా ఆలోచించి పెట్టింది ఆయన ఒకడే.
సార్? గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, బీసీ బంధు కానీ, దళిత బంధు ఏమైనా మీ గ్రామానికి అందినాయా సార్?
డబుల్ బెడ్రూమ్ అందలే సార్.
బీసీ బంధు, దళిత
బీసీ బంధు అసలు గవర్నమెంట్ ప్రపోజల్ రాలేదు యాక్చువల్గా. దళిత బంధు వచ్చింది. దళిత బంధు మా మండలంలో జరిగింది, కొంత ఇంప్లిమెంట్ జరిగింది. ఈ గ్రామ స్థాయిలో ఎవరికి అందలేదు.
సార్, యాదవులకు గొర్రెల పంపిణీ
గొర్రెల పంపిణీ జరిగిందండి, చాలా మందికి వచ్చినాయి. మా యూనిట్స్ దాదాపు ఒక 30 యూనిట్ల దాకా వచ్చింది గ్రామంలో. 30 నుంచి 40 యూనిట్స్ వచ్చినాయి గ్రామంలో. గొర్రెల పంపిణీ జరిగింది.
సార్. మరి మీరు
గొర్రె పిల్లలు కానీ, గొర్రె పిల్లల పంపిణీ కానీ, చేప పిల్లలు కానీ, ముదిరాజులకు చేపలు కానీ, ఇవన్నీ KCR హయాంలో చాలా అద్భుతంగా జరిగింది సార్.
గతంలో విద్యా వైద్యం ఎలాగ ఉంది సార్?
వైద్యం అంటే KCR కిట్టు ఉండడం వల్ల ప్రసవాలన్నీ దాదాపు ప్రభుత్వ ఆసుపత్రిలో చేయడానికి ఎక్కువ ఎంకరేజ్ చేసిండ్రు. KCR కిట్ కానీ, ఆడపిల్ల పుడితే 12,000 రూపాయలు ఇవ్వడం కానీ, ఇవన్నీ హాస్పిటల్ నిర్వహించడం కానీ, మెడికల్ కాలేజీలు కానీ, ఇవన్నీ ఉండడం వల్ల ప్రభుత్వం మీద మంచి పాజిటివ్ ఒపీనియన్ రావడం వల్ల అన్ని రకాలుగా గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఏమేమి కావాలో అన్ని సౌకర్యాలు ప్రభుత్వం అందించింది. దానివల్ల ప్రభుత్వంలో ఉచిత సౌకర్యాలు పెరిగింది, దాంతోపాటు ప్రసవాలు పెరిగినాయి. ఇప్పుడు ప్రస్తుతం KCR కిట్ రద్దు చేసిర్రు, దానివల్ల ప్రసవాలన్నీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రైవేట్ హాస్పిటల్కి డైవర్ట్ అయింది.
సార్ వ్యవసాయ రంగానికి, రైతాంగానికి ఎలాంటి పథకాలు, ప్రోత్సాహకాలు అందినాయి సార్ గత ప్రభుత్వంలో?
చెప్తున్నాం కదా సార్, రైతు బంధు అనేది KCR గారు ఆలోచించి పెట్టింది. అది రైతు బంధు అనే విషయాన్ని KCR గారు ఆలోచించి పెట్టిన తర్వాతనే దేశమంతటా PM Kisan Modi గారు పెట్టింది కూడా రైతు బంధు పెట్టిన తర్వాతనే ఆయన ఆలోచించి పెట్టిండు. అంటే మొదటి ఆలోచన KCR గారిది, అది రైతులకు ఏం కావాలనేది. రెండోది నీళ్లు. ఎండాకాలంలో కూడా మా చెరువులు, మా చుట్టుపక్కల 3 చెరువులు ఉన్నాయండి. <clears throat> 3 చెరువులు ఎండాకాలంలో పూర్తిగా మత్తడి దూకినాయి, అంటే అలుగు పోసినాయి పూర్తిగా ఎండాకాలంలో కూడా. మూడోది ఉచిత కరెంటు. గ్రామాలల్లా ఇంతకుముందు గత 10 సంవత్సరాల ముందు హైదరాబాద్లో మాత్రమే కరెంటు ఉండేది 24 గంటలు. గ్రామాలలో ఉదయం 9ంటికి కరెంటు పోతే సాయంత్రం 4 గంటల కరెంట్ వచ్చేది. ఇది మీకు తెలుసు, మాకు తెలుసు. ఇప్పుడు KCR గవర్నమెంట్ వచ్చిన తర్వాత 24 గంటల కరెంట్ అనేది గ్రామాలల్లో, నీకు హైదరాబాద్లో ఎంత 24 గంటల కరెంట్ ఉంటుందో నాణ్యమైన కరెంటు, గ్రామాలలో కూడా అదే రకమైన కరెంటు ఇవ్వడం జరిగింది. ఇక రైతుకు ఇంతకంటే ఎక్కువేం కావాలి సార్? నీళ్లు ఫ్రీ, నిధులు, రైతు బంధు వచ్చింది, కరెంట్ వచ్చింది, కడుపు నిండా నీళ్లు ఉన్నాయి, కంటి నిండా నిద్రపోతాడు ప్రశాంతంగా. రైతు వ్యవసాయం చేసుకొని హాయిగా నిద్రపోయేటోడు. ప్రస్తుతం పోయిన ఎండాకాలంలో, పోయిన వేసంగిలో నీళ్లు రాక ఇదే మా ఊరి రైతులు congress పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, ఏ పార్టీ అని లేకుండా, ఎవరితో సంబంధం లేకుండా అందరూ రైతులు పోయి కాలువలో కూర్చొని ధర్నా చేశారు నీళ్లు కావాలని. అంటే నీళ్లు లేక పొలాలు ఎండిపోయినాయి, వందల ఎకరాలు ఎండిపోయినాయండి. తుంగతూరు నియోజకవర్గంలో దాని వందల ఎకరాలు, వేల ఎకరాలు ఎండిపోయినాయి. అవన్నీ ఏం పట్టించుకోలే. కేవలం వాళ్ళకు కావాల్సింది ఏంటిది, వాళ్ళ రాజకీయపరమైన రాజకీయ ముసుగులో లేకపోతే అధికార ముసుగులో వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేసుకుంటారు అంతే. రైతులను పట్టించుకునేది లేదు, నిరుద్యోగులు పట్టించుకునేది లేదు, ఎవరిని పట్టించుకునేది ఏం లేదు. కేవలం వాళ్ళ పని ఏందో, వాళ్ళకి కావాల్సిన అధికారంలో ఉండి ఏమేం చేసుకోవాలో అన్ని చేసుకుంటారు తప్ప ఎవరిని పట్టించుకునేది ఏం లేదు.
సార్, గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ కోసం ఎవరైతే మలిదశ ఉద్యమంలో పోరాటం చేసిర్రో మలిదశ ఉద్యమకారులకు ఎలాంటి న్యాయం దక్కలేదని ఉద్యమకారులు అంటున్నారు. అదేవిధంగా మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి తల్లికి కూడా, శ్రీకాంతాచారి ఫ్యామిలీ కూడా ఏం ఫలితాలు దక్కలేదని ఉద్యమకారులు ప్రజలు అంటారు. ఇది ఎంతవరకు?
అది రాష్ట్ర స్థాయిలో KCR గారు ఆలోచించి తీసుకునే ప్రతి నిర్ణయం చాలా వివరణాత్మకంగా కూడా ఉంటుంది. చాలా జాగ్రత్తగా తీసుకుంటారు ఆయన. వివరణాత్మకత చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. ప్రతి నిర్ణయం వెనుక ఒక అంశం దాగి ఉంటుంది. ఆయన తీసుకునే నిర్ణయం వెనుక అది ఎందుకు తీసుకునే అనేది రాష్ట్ర స్థాయిలో మాట్లాడాల్సిందే.
సార్, మరి ఇంత సంక్షేమ అభివృద్ధి చేశారంటారు, మీరు అధికారం కోల్పోయారు, మీ ఎమ్మెల్యే గారు కూడా ఓడిపోవడానికి కారణం ఏమై ఉంటుంది?
మా ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి గల కారణం ఈ అబద్ధాలు నేను చూసినారు. మేము 2000 ఇచ్చే పెన్షన్ 4000 ఇస్తాం, 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మికి తులం బంగారం యాడ్ చేస్తాం, 10,000 ఇచ్చే రైతు బంధు 15,000 ఇస్తాం. ఇట్లాంటి వాటి వల్ల ఎట్లాగ కంటి నిండా కడుపు నిండా వస్తున్నాయి కదా, కొంచెం ఎక్కువ వస్తాయేమని ఆశపడ్డరే తప్ప ఇక్కడ ఎవరి పొరపాటు లేదు.
సార్, ప్రస్తుత congress పార్టీ 6 అధికారులకు కొంచెం 6 గ్యారంటీలు ఎలా అమలవుతున్నాయి, ప్రజలు ఎలా స్పందన?
ఒక్క ఫ్రీ బస్సు అందులో కొట్టుకునుడు జడలేసుకునుడు తప్ప ఏది అమలు లేదు. వీళ్ళతో కాదు కూడా, వీళ్ళతో అయ్యేది లేదు, వీళ్ళతో అయ్యేది లేదు. గవర్నమెంట్ కూడా చేతులు ఎత్తేసింది, 6 గ్యారంటీలు మేము ఇవ్వలేము అని చేతులు ఎత్తేయడం జరిగింది. ప్రస్తుతం ఆయనే అప్పు పుడతలేదని Revanth reddy గారు చెప్తున్నారు. అప్పు ఇచ్చేటోళ్ళు లేరు, తీసుకునేటోళ్ళు లేరు. ఏమైనా ప్రస్తుతానికి ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మొన్న రైతు బంధు రిలీజ్ చేసిర్రు. ఇది కూడా మళ్ళీ 2028లో మళ్ళీ రిలీజ్ చేస్తారు. అప్పటిదాకా పబ్లిక్తో వాళ్ళకి పని లేదు, రైతులకు చేయాల్సింది లేదు, నిరుద్యోగులకు చేయాల్సింది లేదు, మహిళలకు చేయాల్సింది లేదు. 2500 అటైపోయినాయి, 4000 పెన్షన్ అటైపోయింది, ఈ తులం బంగారం అటైపోయింది, స్కూటీలు అటైపోయినాయి, చదువుకునే పిల్లలకు 10 లక్షల రూపాయలు ఇస్తామన్నారు, అదే అటైపోయింది. ఏ ఒక్కటి నిజం లేదు. కేవలం రీసెంట్గా నేను ఈరోజు మార్నింగ్ చూసిన, నేను ఒకటి 5 కాదు 10 అబద్ధాలు ఆడైనా సరే స్థానిక ఎన్నికల్లో గెలవండి అని చెప్తున్నారు. మీకు చూపిస్తుంది, నేను చూపించమంటారా? 10 అబద్ధాలు అయినా సరే, 10 అబద్ధాలు ఆడైనా సరే స్థానిక ఎన్నికల్లో గెలవండి మీరు అని చెప్తున్నారు వాళ్ళు, congress వాళ్ళు. Revanth reddy 420 అబద్ధాలు ఆడినరు, మీరు 40 ఆడండి, నష్టం లేదు, కానీ గెలవండి. అబద్ధాలు ఆడైనా గెలవండి. అంటే పబ్లిక్తో కేవలం టెంపరవరీగా రిలాక్స్ అవ్వడానికే తప్ప ఇది ప్రభుత్వం రావడానికి కానీ మీ నాయకులు గెలవడానికి కానీ వీళ్ళ ఉద్దేశం మంచి చేయాలనే ఉద్దేశం కాదు. కేవలం అధికారం కావాలి, అధికారం కోసం మాత్రమే అన్ని అబద్ధాలైనా ఆడుతారు వీళ్ళు.
సార్, ఇప్పుడు congress పార్టీ నియోజకవర్గానికి 3500 ఇళ్లు ప్రకటించింది, రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తున్నది. మరి పేదలకు నిరుపేదలకు మీ గ్రామంలో ఏ విధంగా అందుతున్నాయి సార్?
పేదలకు నిరుపేదలకు ఏం లేదు ఇందులో. ఏమైనా congress పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇస్తారు వాళ్ళు. వాళ్ళు కూడా చెప్పిండ్రు, కొన్ని ఛానళ్ళలో వచ్చినాయి, కొన్ని లీడర్లు చెప్పారు, కొంతమంది లీడర్లు మా ఊళ్ళో ఉన్న లీడర్లు కూడా వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చుకుంటాం మేము అని బహిర్గతంగా కూడా కొన్ని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి, మా కార్యకర్తలకే ఇచ్చుకుంటామని. అయితే congress కంటే ముందే 6,50,000 రేషన్ కార్డులు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చింది. కానీ ఎక్కడ కానీ మరి ఇంత సంబరాలు కానీ, సప్పట్లు కొట్టుకుడు కానీ, భుజాలు తనుకుడు కానీ ఏం లేదు. 6,50,000 ఇచ్చినా సరే మామూలుగానే ఉన్నారు. ఎక్కడ అది బాధ్యత అండి, గవర్నమెంట్ బాధ్యత, అది రెస్పాన్సిబిలిటీ. రేషన్ కార్డు అనేది, రేషన్ కార్డు ఇవ్వగానే కోటీశ్వరుడు అయిపోడుగా పేదోడు. రేషన్ కార్డుతో కోటీశ్వరుడు కాదుగా. ఇప్పుడు ఆయన ఇచ్చే 1,00,000 రూపాయలతో నీకు కోటీశ్వరుడు కాదుగా. మన ఇది మొన్న Revanth reddy గారు తిరుమలగిరిలో మీటింగ్ పెట్టిన రోజు మహిళలకు కోటీశ్వరులే కదా సార్, మొన్న ఏదో కాదు కాదు పావలా వడ్డీ రుణాలు ఇచ్చి, పావలా వడ్డీ 300 కోట్ల రుణాలు రిలీజ్ చేసి 2 సంవత్సరాల, అది కూడా మొత్తం కలిపి కొట్టినా కూడా ఇక్కడికి మా దగ్గరికి అంటే మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి 2 కోట్లు రాలేదు, కోటీశ్వర్లు అయిపోయారట.
కోటీశ్వర్లు చేస్తుంటారు ఆర్టీసీలో.
మా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆడవాళ్ళు ఎంతమంది, ఈయన ఇచ్చిన పావలా వడ్డీ ఎంత, పావలా వడ్డీతో కోటీశ్వరులు చేస్తా అనేది అబద్ధం. అది
సార్, ప్రస్తుతం ఇప్పుడు ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కానీ మంత్రి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుందంటారు?
ప్రస్తుతం మా గవర్నమెంట్ లేదు కదా సార్, మేము అభివృద్ధి చేయడానికి కూడా మాకు అవకాశం కూడా లేదు.
ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో.
ఇప్పుడున్న ఎమ్మెల్యే గారా, ఎమ్మెల్యే గారిది అందరికీ తెలుసు సార్. ఇది ఎమ్మెల్యే గారు కేవలం ఆయన మళ్ళీ వచ్చేసారి గెలవడానికి కానీ రాజకీయ పరంపర సాగించడానికి కానీ ఆయనకు ఉద్దేశం లేదు. ప్రస్తుతం గెలిచినమా, మన సంపాదన ఏదో మనం సంపాదించుకున్నామా, తక్కువ జరిగినామా, మళ్ళీ జనం ఓట్లు వేసేది లేదు, మనం గెలిచేది లేదు, మనకు టికెట్ వచ్చేది లేదు. అది కాన్సెప్ట్ ఆయనది, ఆయన కాన్సెప్ట్ అది. వాళ్ళ కార్యకర్తలు కూడా అదే విధంగా పనిచేస్తున్నారు. కేవలం మాకెంత మీకెంత ఈ లెక్క ప్రకారం పనిచేసుకుంటారు వాళ్ళు.
సార్, మీరు గత 10 ఏళ్లలో మీరు ఆర్థిక విధ్వంసం చూపించారు కాబట్టి ఇప్పుడు పథకాలకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మది నెమ్మది తీసుకుని వస్తున్నారు, అప్పు పుడతలేదని అధికార పక్షం అంటే దీనిపై మీ స్పందన?
ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసాన్ని మిమ్మల్ని చూపించమని అంటలే. ఇంకోటి ఏంటంటే ఒక మంచి వ్యక్తి, ఒక వ్యక్తి స్టేజ్ మీద మంచి మాట మాట్లాడండి, మా BRS కార్యకర్త కేటీఆర్ గారి దగ్గర, ఈ లంకె బిందెలు ఉన్నాయి అని వచ్చిన నేను అన్నాడు. లంకె బిందెలు ఎవరు దేవులాడతారు? దొంగలు దేవులాడతారు, నాయకులు కాదు, రాజకీయ నాయకులు కాదు. మరి ఈ అభివృద్ధి చేయాలంటే లంకె బిందెలతో చేస్తా అని నువ్వు వచ్చినావు, అభివృద్ధి జరగట్లేదు, అయిపోయింది. ప్రస్తుతం ఉన్న అభివృద్ధి ఏమి తాబేలు నడకని నడుస్తుంది, అభివృద్ధి లేదు, ఏం లేదు. ఏమైనా మీకున్న పదవులు కాపాడుకోవడానికే మీ టైం సరిపోతుంది. రెండోది, ఇక్కడ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు ఆయన మళ్ళా గెలవడు అనే ఉద్దేశంతోనే ప్రస్తుతం రాజకీయ కొనసాగుతుంది. ఇక దీనికి సంబంధించి చెప్పాలంటే ఎన్ఆర్ఈజిఎస్ రోడ్లు తప్ప, ఇప్పుడు మాకు తిమ్మాపురం నుంచి సంగం వరకు, ఎలకపల్లి వరకు ఉన్న రోడ్డు కూడా డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారి సారథ్యంలోనే శాంక్షన్ అయింది. అది అప్పుడు అమలైంది. అది కాకపోతే ఏంటంటే ఈయన వచ్చి కొబ్బరికాయ కొట్టిండు. తిరుమలగిరిలో ఉన్న డిగ్రీ కాలేజీ ఆయనే శాంక్షన్ చేయించింది. అన్నీ చేయించిన తర్వాత ఇప్పుడు చేసింది ఏం లేదు సార్, ఎన్ఆర్ఈజిఎస్ రోడ్లు తప్ప, అంటే సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో వచ్చే రోడ్లు తప్ప ఎలాంటి అభివృద్ధి ఎక్కడ జరగలేదు. ఇటుక వేసింది లేదు, సిమెంట్ వేసింది లేదు.
సార్, ప్రస్తుతం ఇప్పుడు వ్యవసాయ రంగానికి కానీ రైతాంగానికి కానీ ఎలాంటి ప్రోత్సాహకాలు లభిస్తున్నాయి అంటారు ఈ ప్రస్తుత గవర్నమెంట్లో?
ఇప్పుడు పొలాలు మరి ఆయన అడుగుపెట్టిన అదృష్టం ఏందో, వర్షాలు లేవు. మా దగ్గర వర్షాలు లేవు, మా దగ్గర వర్షాలు లేవు ప్రస్తుతం. చెరువులు నిండట్లేవు, ఆ చెరువులు నిండట్లేవు, చెరువులు నిండట్లేవు. దాంతోపాటు కొన్ని కాలువల ద్వారా నీళ్ళు ఏమైనా ఇస్తారా అంటే గోదావరి జలాలు ఖాళీగా వదిలిపెడుతారు తప్ప నింపట్లేరు. ప్రస్తుతానికైతే రైతులకు ఎలాంటి సంతోషంగా లేరు సార్. రైతులు అయితే సంతోషంగా లేరు. ఇందులో పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరండి.
విద్యా వైద్యం ఎట్లా అమలవుతుంది సార్? విద్యా వైద్యం
ఇప్పుడు ఎవరి పాలన వాళ్ళదే, ఎవరి సొంతంగా వాళ్ళే చూసుకుంటారు. కానీ హాస్టల్లో ఎట్లుంది, భోజనాలు ఎట్లున్నాయి, పిల్లలు ఎట్లా చదువుతారు, టీచర్లు ఏ టైంకి వస్తారు, టీచర్లు ఏ టైంకి పోతున్నారు, దీని పరిశీలన ఎవరిది లేదు. కేవలం వాళ్ళు వాళ్ళ పరిపాలన ఏంది, అధికారం ముసుగులో ఉండి డబ్బులు సంపాదించుకోవాలి, అదే పని మీద ఉన్నారు తప్ప అభివృద్ధి అనే కాన్సెప్టే లేదు ఎక్కడ. కానీ మీరు కాన్స్టెన్సీ కాదు, రాష్ట్రం అంతటా అదే ఉంది కదా సార్.
సార్, గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు. ఇప్పుడు కూడా ఆ బెల్ట్ షాపులు ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి. తాగుడుకు బానిసైపోయి ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి.
మీ
దీన్ని ఏ ప్రభుత్వంలో కూడా అరికట్టలేకపోతున్నారు. ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్తారు సార్?
రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మీద మనం మాట్లాడకూడదు. వాస్తవంగా ఏంటంటే తగ్గిస్తామని వీళ్ళు చెప్పలేదు, అది తగ్గలేదు. టైం ఇంకా పెంచుతారు. హైదరాబాద్లో అట్లాంటిది 1 గంట వరకు ఉంచారు, 11 గంటల నుంచి తీసేసి 1 గంట వరకు పెంచారు. అంటే ఇక దీన్ని అంటే తాగమని ప్రోత్సహిస్తున్నట్టు. అంటే గవర్నమెంట్కు ఆర్థికంగా రావాలంటే మీరు తాగాలి. ఇండైరెక్ట్గా వాళ్ళు అదే టైం ఇంక్రీజ్ చేసారు. టైం ఇంక్రీజ్ చేయడం వల్ల 1 గంట వరకు పెంచారు. గ్రామాలలో మాత్రం, మండలాలలో మాత్రం 10 గంటల వరకే ఉంచారు, 9 గంటల వరకే ఉంచారు. ఇంకా వీటిని కూడా పెంచితే అభివృద్ధి ఇట్లా జరుగుతుంది.
ఇప్పుడు సర్పంచుల కాలం మూసి 18 ఏళ్ళు కావాల్సింది సార్. స్పెషల్ ఆఫీసర్ పాలన ఏ విధంగా ఉంది మీ గ్రామంలో?
ఏమున్నా సార్, మీరు ఒక్కసారి నాతో వస్తే ఊర్లు రోడ్లు చూపిస్తాను నేను, రోడ్లు చూపిస్తాను మీకు. కంప చెట్లు కొట్టేటోళ్ళు లేరు. ఆ గ్రామ సిబ్బంది చేసే పని తప్ప ఎక్కడ కానీ సాఫ్గా లేదు.
సార్ బీసీ వర్గీకరణ ఏ విధంగా? బీసీ వర్గీకరణ ఇప్పుడు మా కేంద్రాన్ని పంపారు సార్. బీసీ వర్గీకరణ ద్వారా బీసీల
ఇదంతా నాటకం సార్, ఇదంతా మైండ్ గేమ్. 42% అనేది ఒక మైండ్ గేమ్, పబ్లిక్ను మైండ్ గేమ్. అయితే బీసీలు హెవీ ఎక్కువ స్థాయిలో ఉన్నారు కాబట్టి వీళ్ళను మభ్యపెట్టాలి, ఏదో విధంగా మభ్యపెట్టాలి. ఒకవేళ ఆర్డినెన్స్ ఇచ్చినా మేము సెంట్రల్ గవర్నమెంట్ పంపించినా రాష్ట్రపతి దగ్గర ఉంది అంటే ఏ ఆర్డినెన్స్ అయినా సరే కాలం 9 యాడ్ చేయండి, ఈ 42% అవ్వదు. కాలం 9 యాడ్ చేయండి, యాడ్ అవ్వదు. దీనికి కేవలం ప్రజలను మభ్యపెట్టడానికి మాత్రమే వాడుతున్నారు దీన్ని 42% తప్ప నిజంగా మనస్ఫూర్తిగా మాత్రం బీసీలకు న్యాయం చేయట్లేదు.
సార్ మీ గ్రామ ప్రజలు కూడా చాలా గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయి అంటున్నారు. ఆ సమస్యల పరిష్కారానికి మీరు ఏమైనా అధికారుల దృష్టికి కానీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారా? ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఎమ్మెల్యే గారు కాన్స్టిట్యున్సీ తిరుగుతూనే ఉంటాడు. కాకపోతే ఆ పెద్ద మనిషి దృష్టికి తీసుకెళ్ళినా తీసుకెళ్ళలేదు, ఇంతవరకు తీసుకెళ్ళలేదు. ఒకవేళ సమస్యలే కనుక ఉండి తీసుకెళ్లాల్సిన సమస్య ఉంటే కనుక ఆయన ఎంత రియాక్ట్ అయ్యేది అనేది ఇంతవరకు అయితే మేము పరిశీలించలేదు సార్.
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైనవి అని ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది సార్. ఈ భూభారతి చట్టం ద్వారా రెవెన్యూ సమస్యలు తీరే అవకాశం ఉందా? రైతులకు మేలు జరుగుతుంది అంటారా?
భూభారతి తెచ్చింది దేనికి అంటే ఇంతకుముందు విఆర్ఓలు కానీ, ఆర్ఐలు కానీ, డిప్యూటీలు కానీ, తహసీల్దార్లు కానీ ఎక్కడ కానీ ఒక్క రూపాయి కరప్షన్ లేకుండా జరిగింది. రైతు టు రైతుకు మాత్రమే బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయినట్టుగా అకౌంట్ నుంచి అకౌంట్కు మాత్రమే ట్రాన్స్ఫర్ అయింది. ఇప్పుడు అట్లా లేదు సార్. మా ఊళ్ళో భూభారతి వచ్చిన వారం రోజుల్లోనే ఒక 16 ఎకరాలు మిస్సింగ్. ఒక రైతుది 3 ఎకరాల 16 గుంటలు మిస్సింగ్. ఎటు పోయింది అంటే తెలియదు, ఎవరు చేసిర్రు అంటే తెలియదు. భూభారతి వచ్చిన తర్వాత అయితే కేవలం దీన్ని అధికారుల్ని సంపాదించుకోవడానికి లేదా గతంలో ఉన్న భూములు మళ్ళీ వాపస్ తీసుకోవడానికి పనికొస్తుంది తప్ప ఇది రైతులకు ఉపయోగకరంగా మాత్రం లేదు.
సార్, గత ప్రభుత్వంలో విఆర్ఓ విఆర్ వ్యవస్థను తొలగించింది. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం మళ్ళీ ఆ వ్యవస్థను తీసుకొస్తుంది. ఇది ఎట్లా ఉండబోతుంది సార్?
ఇది కొంచెం నష్టమే జరిగిస్తుంది సార్. రైతులకు మాత్రం నష్టమే, తప్పకుండా నష్టమే, రైతులకు మాత్రం చాలా నష్టం ఇది. కాకపోతే అవగాహన జరిగేసరికి టైం పడుతుంది, ఈ టైం జరిగేసరికి నష్టం జరిగిపోతుంది.
సార్, ఇక్కడ స్థానిక ప్రజలు కోతుల పేరుతో చాలా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు సార్. మా దృష్టికి తీసుకొచ్చారు సార్. ఆ కోతుల వల్ల ఈ ప్రత్యామ్నాయ పంటలు వేసుకోలేకపోతున్నాం, ఇంట్లో కూడా కూరగాయలు పండించుకోలేని పరిస్థితి ఏర్పడింది. గత ప్రభుత్వం నియంత్రిస్తున్నది ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నియంత్రించలేకపోతుంది. ఈ కోతుల బెడదతోటి మేము కనీసం
అది ఒక ఊరి సమస్య కాదు సార్, అది రాష్ట్రంలో అన్ని గ్రామాలలో సమస్య ఇది. అందుకనే KCR గారు చెట్లను పెంచమన్నారు. చెట్లను పెంచమని చెప్పింది కూడా ఆయన దూరదృష్టితోనే చెప్పిండు. చెట్లను పెంచాలి, వన సంరక్షణ చేస్తే తప్ప వాటికి వసతి ఉండదని. యాక్చువల్గా కొంతవరకు చేసిండు, పెద్ద మనిషి ఆయన చేసిండు, దాన్ని ఫర్దర్గా మూమెంట్ ఇంకేం లేదుగా సరే. అన్ని గ్రామాలలో సమస్య సార్ అది.
ఇది అన్ని గ్రామాలు ఉన్నాయి సార్.
దాని
అన్ని గ్రామాలు ఉన్న ఎవరైతే ఉంటారో అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ఎవరైతే లీడర్స్ ఉంటారో వాళ్ళు ఏమైనా చందాలు వేసుకోనన్నా లేకపోతే ఏదో ఒక సమస్యకు పరిష్కారాన్ని అయితే కనుగొంటున్నారు సార్. రేపు ఇక్కడ ప్రజలు కూడా ఏం డిమాండ్ చేస్తున్నారంటే మాకు కోతుల బెడద నుంచి కాపాడే వాళ్ళకి ఓటేస్తాం అనే కాడికి కూడా వచ్చింది సార్ సమస్య.
అవును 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 ఈ అన్ని గ్రామాలలో ఉంది కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్, పట్టే వాళ్ళు కూడా ఈ ఊరు నుంచి తీసుకుపోయి పక్క ఊర్లో వదిలిపెడుతున్నారు, ఆ పక్క ఊర్లో పట్టిన తీసుకొచ్చి ఈ ఊర్లో వదిలిపెడుతుండ్రు. సో అక్కడ పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఎక్కడ దొరకదు. మీరు ఏ రాజకీయ నాయకుడు సరే, మా ఊళ్ళో కూడా మీటింగ్లు జరిగినాయి, రైతులు కూర్చోబెట్టి అడిగినారు, ఏదో ఒకటి చేద్దాం దీన్ని పర్మనెంట్ సొల్యూషన్ చేద్దాం అనుకోరు. కానీ పక్క గ్రామంలో లేకుంటే అది అన్ని గ్రామాల్లో ఉన్నాయి సార్. మా ఒక్క గ్రామంలో లేవనుకోండి, పట్టించినాం అనుకోండి ఎగ్జాంపుల్, తీసుకుపోయి ఒక 100-150 కిలోమీటర్ల దూరంలో వదిలేస్తుంది ఎక్కడ అడవిలో. పక్క గ్రామంలో వస్తాయి కదా సార్, వస్తాయి కదా షూర్ అది.
అందరు తీసుకోవాలి
చుట్టుపక్కల కాదు, మండలం దాదాపు కాన్స్టిట్యున్సీ లెవెల్లో మొత్తం తీసుకుంటే ఆ నిర్ణయానికి అట్లా కూడా కొంత ఇబ్బందే. కాకపోతే అందరు తీసుకోవాలంటే కష్టం కదా సార్.
సార్. యువత కూడా బాగా మద్యానికి, డ్రగ్స్కు, బెట్టింగ్కు, యాప్లకు పాల్పడి వాళ్ళ ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అక్కడక్కడ అఘాయిత్యాలు కూడా జరుగుతున్నాయి. యువతలో మార్పు రావాలంటే ఏ ప్రభుత్వాలైనా వాళ్ళకి ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలంటారు? ఏమైనా కొత్త చట్టాలు వస్తే బాగుంటుంది అంటారా? ఒక సీనియర్ నాయకుడిగా, ఒక సౌమ్యుడిగా మంచి పేరుంది.
చదువు తగ్గింది, డ్రగ్స్, మద్యం, మామూలుగా మద్యం బాగా తీసుకుంటారు పిల్లలు కొంతమంది యువత. వాళ్ళకు చెప్పాల్సింది ఏంటంటే సార్, చదువుని మించింది లేదు. చదివితేనే అపారమైన గౌరవం, అన్ని రకాల గౌరవం రావాలన్నా చదువు చదవాలి. కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల బాధ్యత రాహిత్యం అనుకోండి, కొంతమందికి చెప్పేవాళ్ళు లేక కావచ్చు, కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో కావచ్చు, ఏదో రకంగా కొంచెం యువత మాత్రం తప్పదారి పడుతుంది అనేది వాస్తవం. అది దానికి చర్యలు తీసుకోవాలంటే ఒక గ్రామంలో, మన గ్రామంలో కాదు సార్, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని డ్రగ్స్ కేసులలో చిన్న చిన్న పిల్లలు యాక్సిడెంట్లు, చిన్న చిన్న పిల్లలు తాగి మద్యం తాగి నడపడం వల్ల ఇవన్నీ చాలా జరుగుతున్నాయి సార్. ఏదైనా ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటే తప్ప యువత దారిలోకి రాదు.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో డబ్బుకో అమ్ముకోవడం జరుగుతుంది. అక్కడ ఈ రాజకీయ పార్టీలు కూడా ప్రజలను, ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. మరి ఈ ప్రలోభాలకు గురి చేస్తున్నాయి, ప్రజల్లో మార్పు రావాలంటారా, పార్టీల్లో మార్పు రావాలంటారా?
ఇప్పుడు దీనికి ఇది రాష్ట్ర వ్యాప్తంగా, అది దేశవ్యాప్తంగా మనకి ఇది నీకు ఒక ముచ్చట చెప్పాలి. దీంట్లో కేవలం సేవ చేయడానికి మన దేశంలో మాత్రమే డబ్బులు పెట్టి వస్తారు, మిగిలిన దేశాలలోనే సేవ చేయడానికి మామూలుగా వస్తారు. ఇప్పుడు నేను సర్పంచ్ అయ్యి సేవ చేస్తా అని వస్తా అంటే నేను 20 లక్షలు పెట్టి వస్తేనే సేవ చేస్తున్నట్టు. నేను 20 లక్షలు పెట్టుబడి పెట్టి రావాలి, పెట్టుబడి పెట్టి వచ్చేటోడు సేవ చేయడు కదా సార్, ఎక్కడ కానీ, ఏ రాష్ట్రం కానీ, ఏ జిల్లా కానీ, ఏ గ్రామం కానీ. కాబట్టి దీనికి పబ్లిక్ అవేర్నెస్ కావాలి, రాజకీయ పార్టీల అవేర్నెస్ కావాలి, అన్ని రకాలుగా అయితేనే దీనికి మార్పు జరుగుతుంది తప్ప. కాకపోతే ఏంటంటే కొంత యువత ఒక 20 to 30% యువత మాత్రం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో కొంచెం ముందుకు వస్తుంది. ఏదో ఒకటి చేయాలి, మంచి చేయాలి, మన గ్రామానికా, మన జిల్లాకా, మన మండలానికా ఏదో ఒకటి మంచి చేయాలనే ఉద్దేశంతో కొంతమంది పిల్లలు వస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ ఓల్డ్ ఏజ్ కొంచెం అంటే 40 to 60, 80 అట్లా ఉన్నోళ్ళు ఆ ఓటు ఇస్తాం, డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తాం అనే కొంత నాలెడ్జ్ కలిగిన వాళ్ళు ఉంటారు.
సార్, ఈ మరి ప్రలోభాల వ్యవస్థ మార్పు రావాలంటే ఎట్లా అంటారు? మీరు ఒక సీనియర్ నాయకులు ఏం చెప్తారు ప్రజలకు, ఓటర్లకు?
వాళ్ళకు ఓటుకు అంటే డబ్బులు తీసుకున్నోడు పని ఎట్లా చేస్తాడు, డబ్బులు తీసుకోనోడు డబ్బులు ఇయ్యనోడు ఎట్లా పని చేస్తాడు అనేది వాళ్ళకు పూర్తి అవగాహన జరిగితే తప్ప ఇది మార్పు జరగదు.
సార్, ఉచిత పథకాలు ప్రజలకు మేలు చేస్తాయంటారా?
శ్రీలంకను చూసినాం కదా సార్ మనం, రీజన్ మన పక్కనే కదా, శ్రీలంకను చూసినాం కదా ఏం చేసిందో. బంగ్లాదేశ్ ఉచిత పథకాలు అనేది ఏదైనా ఫ్రీగా ఇస్తున్నాడు అంటే మన కాడ ఇంకో మీద ఎఫెక్ట్ పడుతున్నట్టు, ఇంకో తన మీద. మనం 80 రూపాయలు ఉన్న నూనె 160 రూపాయలు అయింది. దానికి కారణం ఏంటిది? మనకు వచ్చే ఫ్రీనే. నాకు 5 ఎకరాలు ఉంది, 30,000 వస్తున్నాయి. ఈ 30,000 మళ్ళీ వేరే కాడ నన్ను బాధాల్సిందే కదా. ఉచితాలు ఇవ్వడం వల్ల రేట్లు పెరుగుతాయి సార్. మామూలుగా సాధారణ రోజు వాడే
సార్ ఫైనల్ సార్, రేపు ఎలక్షన్లు రాబోతున్నాయి, స్థానిక ఎలక్షన్. మీ అంటే BRS పార్టీకి ఓటు వేయాలన్నా, తాడూరి రామకోటి గారికి ఓటు వేయాలన్నా మీరు గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామస్తులకు మేము ఒకటి అంటే యాక్చువల్గా ఇది నా మనసులో ఉన్నది, ఇది ఎప్పుడో చెప్పుదాం అనుకున్నామని సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాం. ట్రాన్స్పరెన్సీ సిస్టమ్ అంటే పబ్లిక్ మేము ఏం చేయగలుగుతామో చెప్తాం, మేము గ్రామానికి నిస్సందేహంగా ఏం చేయగలుగుతామో చెప్తాం. మేము పైనుంచి వచ్చే నిధులు ఏ విధంగా ఖర్చు చేసినాం అనేది ఏ నెలకు ఆ నెల మేము ట్రాన్స్పరెంట్ గ్రామ పంచాయతీకి ఓపెన్ షీట్, దాన్ని ఓపెన్ షీట్ ఉంటుంది, దాన్ని అది గ్రామ పంచాయతీ దగ్గర మేము అతికిస్తాం. ఎవరైనా ఇప్పుడు మా గ్రూపులు ఉన్నాయి కొన్ని, ఆ గ్రూపులలో కానీ మాకు గ్రామ పంచాయతీ కాడ కానీ ఇంకా అన్ని చోట్ల గ్రామ పంచాయతీ సెక్రటరీలతో కానీ అన్నిటి దానిగా ఓపెన్గా అంటే ట్రాన్స్పరెంట్ షీట్ ఓపెన్ చేసి ఏ నిధులు దేనికి వచ్చినాయి, దేనికి వాడినాం, ఎంత బ్యాలెన్స్ ఉందని అదో లెక్క మేము పబ్లిక్ అంటే ఓపెన్గా చేద్దామని చూస్తున్నాం. ఈసారి కొత్త రాజకీయం ఇది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
రైట్.